హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలి నేను కోరుకుంటున్నానండి. ఈరోజు సండే స్పెషల్ అయితే వెజిటేబుల్ రైస్ అయితే చేశానండి. చాలా అయితే చాలా టేస్ట్గా వచ్చింది. వెజిటేబుల్ రైస్లోకి అయితే కావాల్సిన పదార్థాలు నేనైతే ముప్పావు కేజీ అయితే తీసుకున్నానండి. అర కేజీ కంటే పెచ్చు, 4 ఉల్లిపాయలు, 2 టమోటాలు, 1 క్యారెట్, గ్రీన్ పీసు, 2 బంగాళదుంపలు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం సారీ అండి, కొత్తిమీర, కరివేపాకు అయితే తీసుకున్నాను. మిల్ మేకర్లు కూడా నానబెట్టుకున్నానండి. ఒక 5 నిమిషాలు వేడి వాటర్ వేసి రెండు సార్లు అయితే శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మీరు దేంట్లో అయితే వెజిటేబుల్ రైస్ అయితే చేసుకుంటారో ఆ కడాయి పెట్టుకొని, నేనైతే కడాయి తీసుకున్నానండి. తక్కువ మసాలాతో వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే కొంచెం ఆయిల్ తీసుకున్నాను, కొద్దిగా తీసుకున్నాను. ఆ తర్వాత నేనైతే నెయ్యి అయితే తీసుకున్నానులేండి, ఒక స్పూన్ అయితే. డాల్డా బదులు నెయ్యి తీసుకున్నాను నేను. చాలా బాగా వచ్చిందండి వెజిటేబుల్ రైస్లకు. చెక్క, లవంగాయ, యాలుక్కాయ, షాజీరా, బిర్యానీ ఆకు, మీ దగ్గర బిర్యానీ దినుసులు ఉంటాయి కదండి, అవి అయితే తీసుకోండి. అవి తీసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే అవైతే వేపుకోండి ఒక 5 నిమిషాలు అయితే. మీ అందమైన హస్తాలతో ఒక లైక్ చేయండి, మీ చిరునవ్వుతో సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న క్యారెట్, గ్రీన్ పీసు, టమోటా అవి వేసుకొని అయితే మరలా ఒక 2 నిమిషాలు అయితే వేపుకున్నాను. 2 బంగాళదుంపలు కట్ చేసుకొని పెట్టుకున్నాను కదండి. బంగాళదుంపలు, మిల్ మేకర్లను అయితే అవి రెండు కూడా వేసుకొని మొత్తం మగ్గనిచ్చుకోనండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే సాల్ట్ అయితే వేసుకోనండి. సాల్ట్ వేసుకుంటే ఆ ముక్కలకు కూడా పట్టి టేస్ట్గా ఉంటుంది తినేటప్పుడు ముక్కలు కూడా అయితే. ఆ తర్వాత ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను తీసుకున్నాను. చెప్పాను కదండి, మసాలా ఎక్కువ ఉండకుండా తక్కువగానే అయితే వెజిటేబుల్ రైస్లోకి అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆ తర్వాత పుదీనాకు, కొత్తిమీర అయితే వేసుకొని తీసుకొని ఇంక ఇక్కడైతే ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ అయితే మగ్గిపోయాయండి. ఇదిగోండి, నేనైతే ఈ డబ్బాతో ఒక డబ్బా పోసుకొని రైసు మళ్ళీ సగం అయితే తీసుకున్నానండి రైసు. ఎందుకంటే అంత రైసు మాకైతే జేసీబీ బండి, ట్రాక్టర్ అయితే ఉన్నాయండి. వాళ్ళకైతే రైస్ అయితే నేను వండాను. సండే స్పెషల్ కదా, సండే రోజు అయితే ప్రతిరోజు మేమే రైస్ పెడతామండి. వాటర్ అయితే నేను తీసుకున్నాను. మీరు గ్లాస్ అయితే గ్లాసున్నర వాటర్ అయితే తీసుకోండి. నేనైతే వాటర్ తీసుకున్నాను. ఆ తర్వాత వాటర్ తీసుకున్న తర్వాత ఉప్పు అయితే వేసుకొని నీళ్ళు అయితే మరిగించుకున్నాను. మరిగించిన తర్వాత ముందుగానే నానపెట్టుకున్న రైస్ని అయితే తీసుకోండి. రైస్ అయితే ముందుగానే నానపెట్టుకుంటే చాలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇదిగోండి, రైస్ అంతా అయితే వాటర్లో అయితే వేసుకున్నాను. దాంట్లో అయితే ఎక్కువైపోయిందండి రైస్, మరలా వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. చికెన్ కర్రీ కూడా చేశానండి, లాస్ట్లో చూపిస్తాను. చూపించలేదు మీకైతే చేసేది. నేనైతే రైతా అయితే తీసుకుంటున్నాను. ఒక పచ్చిమిరపకాయ, 2 ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కీరా అయితే ఒక కీరా అయితే చెక్కు తీసుకొని కట్ చేసుకొని అయితే సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అయితే రైతాలు అయితే తీసుకున్నానండి. చాలా బాగుంటుంది కీరా కూడా వేసుకుంటే. ఇదిగోండి, జీలకర్ర అయితే ఈ విధంగా అయితే చేత్తో నలిపి అయితే తీసుకోనండి. రైతాలోకి సూపర్గా ఉంటుంది రైతా అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం సాల్ట్, మీకు ఎంత అయితే వాటర్ అవసరమో అంత వాటర్ అయితే తీసుకొని అయితే రైతా అయితే చేసేసుకోండి. ఇదిగోండి, చికెన్ అయితే ఇక్కడైతే చేసేసుకున్నాను. క్యారేజీలు కూడా పెట్టాలండి నేనైతే. సండే స్పెషల్ కదా, డ్రైవర్లకైతే నేను బాక్సులకి అయితే పెట్టేశానండి. ఈసారి ఎప్పుడన్నా డ్రైవర్లకు పెట్టేటప్పుడు బాక్సులు కూడా చూపిస్తాను. ఒక్క డ్రైవర్కేనండి మేము పెట్టేది రైస్ అయితే. ఇదిగోండి, రైస్ అయితే చాలా పొడి పొడిలాడుతూ చక్కగా అయితే వచ్చిందండి. చాలా టేస్ట్గా అయితే వచ్చింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఉంటానండి. మరి బాయ్.